హే గైస్, మీరు చూస్తున్నారు కదా, ఈ రకంగా కోతులను పట్టి మేము అడవికి ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మేము దీనికి ఎటువంటి హాని చేయము. ఇట్లా పట్టిన వెంటనే మేము మళ్ళీ అడవికి పంపించేస్తున్నాం. ఇప్పుడు అడవికే పంపిస్తున్నాం. అంటే కోతులు ఎక్కించే విధానం అన్నమాట ఇది. అవును గైస్, ఎలాంటి హాని అయితే చెయ్యము. కాకపోతే మేము ఈ రకంగా మేము జాలీతో ఎక్కిస్తూ ఉంటాం. ఆ పక్క ఒక జాలి ఉంది, ఆ జాలి లోపల మేము కోతులను ట్రాన్స్పోర్ట్ చేసి మళ్ళీ అది కూడా పెద్ద అడవి ఉండాలి, అది లెటర్ ప్యాడ్తో సహా అట్లా పోతుంది కోతులు అనేది. పెద్ద forest ఉండాలా. మేము ఎక్కడ పడితే అక్కడ విడిచిపెట్టము. మాతో పాటు అందరు వెహికల్స్ వస్తూ ఉంటాయి. ప్లస్ ఊరి పెద్దలు, ఇంకా వచ్చి సర్పంచ్ ఉంటే సర్పంచ్, వాళ్ళంతా కలిసే వెళ్ళాలి. కోతులు విడిచిపెట్టుకోవాలి. కోతులు విడిచిపెట్టే బాధ్యత అయితే ఊరి మీదే ఉంటుంది. ఒకవేళ మీరు పట్టియాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మేము ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాం. ఓకే గాయ్స్, ఈ వీడియో నచ్చితే like, share, subscribe చేయండి. Thank you.